వాటర్ పోయికే మ్యాటర్ లోపలికి ఆ కష్టపడి సంపాదించడం ఎలాగో చేత కాదు కష్టపడన్నా తినవయ్యా మెక్కు బాగా మెక్కు మెక్కుతాంలే ఇదిగో తండం అయిపోయేక వాసన బయటకు రాకుండా ఇల్లు అంతా సాంబ్రాన్ని కొట్టే ఓ అంబిక దర్పర్ అలాగే ఏంటి నీచు వాసన మహర్షి లాంటి మా ఇంట్లో మసాలా వాసన అయ్యో ఆ సైతన్ గడుస్తున్నాడు ఆకు ముయండి తొక్క సచినోడి ఇప్పుడే రావాలా చెరుకు ఇడ్లీ అయ్యి అట్మాస్ఫియర్ కి కసిన కసిన చెట్టు కూడా అలాగే తొందరగా చట్నీ కూడా ఇవే వచ్చేస్తున్నాడు ఏంటి బ్రేక్ ఫాస్టా కాదు ఫాస్ట్ ఫుడ్ అంత పెద్ద ఆకాశంలో చిన్న చందమాబలాగా ఇంత పెద్ద ఆకులో సింగుల్ ఇడ్లీ మా ఫ్యామిలీ మొత్తం డైటింగ్ చేస్తున్నాం మా పద్మనాభం పాంబర్తికి బడ్జెట్ తగ్గించాలని మా ఓడి కొళ్ళు తగ్గించాలని పాపం ఏనుగు తొండడానికి ఐస్ క్రీమ్ అందించినట్లు ఈ సింగిల్ ఇడ్లీ ఇడికే సరిపోతుంది కూడా అరగదు అబ్బా వీడు మనసు పెట్టి గుండ్రాయి మింగినా అది గ్రైండర్ లో బత్తాలై నలిగిపోాల్సిందే నాన్న கால் కనబడతోంది ఎవరు కాలు అమర్ కాలు కనపడతాయి ప్యాంట్ ఇక్క దాకానే కుట్టాడు కనిపించేది నీ కాలు కాదు కోడి కాలు ఆ బాటాల भैरవల మాంత్రికుడు మంత్రదండం తీసినట్టు ఇదేంటి కోడి కాలు తీశాడు ఆ మీ ఆయ్ ప్లీజ్ ఓరే నాయనాయ ఆ ఫెస్టివల్ ఆ ఫుడ్ ఫెస్టివల్ ఏంట్రా అమ్మో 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 దొల్లేవి ఈదేవి ఎగిరేవి పాకేవి ఓరి దుర్మార్గులారా డిస్కవరీ ఛానల్లో కూడా ఇన్ని జంతువులు చూడం కదరా మా బావో కిడ్లీ తినడానికి గంట ఆలోచిస్తాడు అలాంటిది ఆయన సంవత్సరం అంతా తినేది గంటలో తినేస్తారా మీరు మా ఇష్టం వచ్చినట్టు మేము తింటాం అరేటానికి నువ్వెవరు నేను ఎవరినా ఈ ఇల్లు మా అక్కది ఈ ఇల్లు మా తమ్ముడిదే నన్ను కంబిటవ్వేంటి యువర్ మై హస్బెండ్ యా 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 నా మా బావ బడ్జెట్ దెబ్బతీసి మా అక్క ఫ్యామిలీ దేవాలయ తీయడానికి ఎంత పెద్ద ముఠా చేరింది ఇక్కడ అమ్మో మిమ్మల్ని ఇంటి నుంచి తరగదాక నేను ఇక్కడే ఉంటాను నాన్న నువ్వు పర్మిషన్ ఇస్తే వీడు రెండు చెవులు నేను తినేస్తా చెవులు తినేస్తావా ఈ లేత పశువుకి ఎన్ని మోసాలు అలవాటు చేశారా మీరు ఈ డిష్ ఏంటి అంటే మధ్యాహ్నం కూడా కోడి రెడీ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు ప్రపంచం అంతా అప్పు కోసం ఎందుకు తిరుగుతున్నాడు ఇదిగో ఇస్త్రా చూస్తే అర్థం అవుతుంది బావా పద్మనాభం బావా నో బడి క్యాన్ సేవ్ యూ ఈ సంవత్సరంలోనే కాదు ఈ సమయంలోనే తీర్చుకోలేదు చచ్చా మన మధ్య రుణాలు చక్రవడ్డీలు ఎందుకు మీరు సంతోషంగా ఉంటే అంతే మీ ఎంత మంచి మనసు మీ ఆయనకి నాకు పోటీ జరుగుతున్నా ఎంత కోఆపరేట్ చేశారు పాపం చేయని నేరానికి మీ ఆయన్ని మా బావ చెడమడ తిట్టేశాడంట ఆయన చూస్తే జాలేసింది కానీ నిజం ఏంటో మనకి తెలుసు పొరపాటును కూడా మీ ఆయన మీద ఉన్న అభిమానం ఈ విషయాన్ని చెప్పొతే ప్రేమ నేతి బీరకాయ అతను మీ ఆయన గురించి బలి అర్థం చేసుకున్నారండి బాగా అర్థం చేసుకున్నాను గొర్రెలాగా మేయటం తప్ప మన ప్రాజెక్ట్ విషయాలు ఆయనకి తెలుస్తాయి అమ్మయ్యా ఓ ప్రాబ్లం సాల్వ్ అయింది ఈ శుభ సందర్భంలో మీకు ఏం కావాలి హాఫ్ కిలో హల్వా చచ్చా హాఫ్ కిలో ఏంటి ఫుల్ కిలో తెస్తాను ఎనీ కిచెన్ హెల్ప్ నో థాంక్స్ వంట పూర్తయింది బోన్ చేసి వెళ్ళొచ్చుగా ఈ శుభవార్ తెలిసాక ఆకలేట్ లేదు పర్సనల్ గా మళ్ళీ కలుసుకుందాం బాయ్ బాయ్ ఉల్లిపాయలు కేజీ ఎంత ఇలా ఏంటి ఇలా వచ్చారు కూరలు కొనటానికి నా డౌట్ నిజమే వీళ్ళ రహస్య మీటింగ్ ప్లేస్ కూరగాయలు పడింది అనమాట వీళ్ళకి వాస్తు ఎక్కడ కలిసింది అనమాట చెప్తా అవును మీ అక్కకి పుట్టబోయే బిడ్డకి ఏం పేరు పెడదాం అనుకుంటున్నారు మీరే చెప్పండి నువ్వు చెప్పు కాదు కాదు మీరే చెప్పాలి నువ్వు చెప్పవయ్యా గుఫల జంట టైప్ లో కొసగుసలాడేసుకుంటున్నారు గోడచారి టైప్ లో వినేస్తాను మీరే చెప్పండి కాదు నువ్వు చెప్పు అబ్బా మీరే చెప్పండి అదేంటో ఎవరో ఒకరు తొందరగా చెప్పి చావండి యువతల టెన్షన్ తో నరాలు తెగిపోతాయి సరే నేనే చెప్తాను బాబుకి మీ ఆయన పేరు పెడితే ఎలా ఉంటుంది చండాలంగా ఉంటుంది ఏ ఆయన ఫేసే కాదు పేరు కూడా బాగుంటుంది బాబుకి నీకన్నా మా ఆయన ఎక్కువ కాదు కదా అందుకని నీ పేరు పెట్టడం న్యాయం ధర్మం యథోపం చేసి కూడా అందులో కూడా మళ్ళీ న్యాయం ధర్మం మాట్లాడుతుంది నా పేరు పెడితే మీ ఆయన కోపంస్తునేమో ఆ ఆ మోహానికి కోపం ఒకటే తక్కువ ఏదో ఫేస్ కులిపోయిన ఉల్లిపాయలా ఉంటాడు అడు తో పక్కన నేను కుమల కుమల ఎడిచేస్తా అంటే ముందే నన్ను సోకన్ చేసేస్తుంది అసలు దీనికి సొల్యూషన్ లేదా చెప్తా త ఏయ్ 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 బద్రీ ఏయ్ ఎవడ్రా నువ్వు మీద నిలబడతావ నడస్తావా ఎవడ్రా నీ పెరెట్టి బద్రీ ఏయ్

అడిగితే అల్లా ఇచ్చేస్తావా పైగా నీకెల్లా తెలుసు అంటావా పెళ్ళంతా తప్పు చేస్తే ఊరందరికి తెలిసేకే కదరా మొగుడుకు తెలిసేది తప్పు చేసిందా ఎంత లేనట్టు ఇంటి కొడవామర్ది తాగడం నా తప్పే వాసన రావడం మాత్రం ఇదికో రమ్ము తప్పు ఈ రెండు తప్పులకి కారణం ఈ చేసిన తప్పు వీడేం చేశాడు ఏం చేశాడా చెప్తాను విజయ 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 చైనా వాళ్ళకి ఎక్కడ నిలబడి అంటే పిలుస్తానండి ఇదిగా ఏమే వెయిట్ అయిపోయి బాబాది పొద్దున్నది వాంతి చేసుకుంటుంటే నన్ను తిట్టేవ లేదా నువ్వు తిట్టే నువ్వు చెట్టాల్సింది నన్ను కాదు ఏంది అన్నా ఎందుకు ఇది వాస చేసుకోవడానికి కారణం నువ్వురా అమ్మో అమ్మో నాటుకొచ్చేటి బాగుంది తప్పు చేసి పైగా సతీ సావిత్రిలో మాట్లాడుతున్నావేంటే నిన్ను స్టడీ పోయి అక్క నన్ను మనస్తున్నావా ఏస్ గర్వంతో చెప్తున్నాను అది గర్వంతో నిలబడింది సుష్క అది రాంగ్ రూట్ లో అమ్మో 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 ఎన్ని అబాండాలు వేస్తున్నావు నా మీద ఏంటి నిజం చెప్పు అసలు ఆ నిన్న ఎప్పుడు గోకాడు ఆ నిన్న ఎప్పుడు గీకావు అయ్యి వాంటి నేనే తప్పు చేయలేదంటే ఏ తప్పు చేయకపోతే మరి ఆ నువ్వు హాఫ్ కిలో హల్వా ఎందుకు అడిగావే రమ్య నన్ను క్షమించమ్మా నిజం చెప్పకపోతే నా కొంప కూలిపోయేలా ఉంది ఏమండి పొద్దున వాతి చేసుకుంది నేను కాదు రమ్య పద్దు ఇప్పుడిప్పుడే పిల్లలు వద్దన్నాడుట రమ్య గర్భవతిని తెలిస్తే ఎక్కడ అభాషం చేయించుకోమంటాడోనని భయపడింది అందుకే నేను వాంతి చేసుకున్నట్టు నటించాను నిజమా రమ్య ఇంటిది సడన్గా ఉండటం ఇది విజయ సేతమ్మని రావుడు అనుమానించినట్టు నేను అనుమానించాను సారీ డార్లింగ్

ఏం చేస్తున్నావు హే పెనం మీద దోశలు వేస్తున్నాను హే చిచ్చి ఇడ్లీ దోశ వడ పూరి ఇటువంటి సౌత్ ఇండియన్ డిషెస్ నాకు నచ్చావు నీ రంగులో ఉండే బర్గర్ దహిపూరి పాపడ రగడా లాంటి నార్త్ ఇండియన్ డిషెస్ అంటేనే ఇష్టం అచ్చా నువ్వు హాల్లో వేచి నీ కోసం రగడా చేస్తాను హే అక్కడ బోర్ కొడుతుంది హే హమ్ కుచ్ ఖేలేంగే హే ఆట ఏ ఆట ఖేల్దాం ఆల్రెడీ ఎర్రగా ఉండే పెదాల్ని ఇంకా ఎర్రగా చేసే ఆట హే అది ఏ ఆట హే నువ్వు ఒకే ఒక సినిమా చూసావా చూసింది దాంట్లో ఉట్టి మీద గూడు ఉప్పు తోడు అనే పాట గుర్తుందా ఆ పాట బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో మనిషి గొర్రెల కిల్లి వేసుకుంటే ఆ ఉమ్మాని అర్జున్ తన నోట్ లో తీసుకుంటాడు అది గుర్తుందా మనం కూడా ఆటాడుకుందామా అయితే నువ్వు కిల్లిని బాగా నవ్వులు నేను ఆ నోట్తో నీ నోట్లో తీసుకుంటాను ఓ చిన్న చేంజ్ ఏంటది ఇంకో లార్దామా ఆ కిళ్ళి ఏదో నువ్వు వేసుకొని తీసుకుంటా నిజంగా థాంక్ యూ వెరీ మచ్ ఒప్పుకుంటావని ముందే తెలుసు అందుకే కిళ్ళి తీసుకొచ్చా అయ్యో బాబాయ్ నేను రెడీ హై తీసుకోహే

నీ ఎర్ర ర చూస్తే బుల్మో నీ కుర్సా జాకెట్ చూస్తే బుల్మో మనసు లాగె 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 త్రోయ్ అబ్బే ఏంటి యూసన్స యూసన్స్కతో రొమాన్సవ్ మీద వత్పడినా బుద్ధి రాలేదా నాలుక మీద బీజక్షర రాస్తే మహాకవయ్యాడు నునా నాలుక మీద వాతు పెడతే నిను మహా మహా ప్రేమికుడిని అయ్యాను ప్లీజ్ సోనాలి మై హార్ట్ మీరా దిల్ నా హృదయం నీ పేరే చప్పిస్తుంది నీ కోసమే తపిస్తుంది సోనాలి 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 ని కలవరిస్తుంది

పర్లేదులే చెప్పండి సర్లే నేనే నిలబడతాను ఎక్స్పర్ట్ కదా మరి టీ ఏంటి కుడితినీళ్ళలా ఉంది అవును నువ్వు అది కుర్తి నీళ్ళే చీచిచి నువ్వు అలా చెయ్యవు మా బండోడే నువ్వు ఇచ్చిన టీ తాగేసి ఈ కుర్తీ నీళ్ళు పోసేసి ఉంటాడు అయినా మీరేంటండి ఇంత తిరిగా ఉన్నారు నేనంతే తిరగల రైట్ పని పాట ఏం లేదు కదా అడిగితే మర్చిపోయాను మార్నింగ్ టిఫిన్ ఎలా ఉందండి నిజం చెప్పమంటావా చెప్పండి నీ మొక్కల్లో ఉంది అంటే అదిరింది అదిరింది సరే అరుగుతుందా అని ఎక్కడ అరుగుతుంది నువ్వు వచ్చినప్పటి చూ ఊ నీకు రావాల్సిన పొల్లటి తేపులు నాకు వచ్చేస్తున్నాయి అరిగేటట్టు నేను చేస్తానుగా నా తోరండి లైఫ్ లో బయట లేడీస్ చేపట్టుకోవడం ఫస్ట్ టైం సరే సర్లేదండి చేస్తున్నావురా నీళ్ళు మోసుకొస్తేనే ఫుడ్ పెడతానంది కరెక్టే ఆ మాత్రం పరువులు అప్పుడప్పుడు మోయాలి పో లోపలికి ఎందుకు నాన్న నేను ఎక్కడో ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను ఏమిటి అంత ఇంపార్టెంట్ పని మరి అదే నాకు మండుద్ది నీకు పుల్లి చెల్లి కావాలా వద్దా కావాలి మరి అంతకే ఆ చుట్ట మీద ఉన్నాను మీ నమ్ముకుంటే లాభం లేదు పో లోపలికి అలాగే అలాగే పోరా ఎప్పుడు పట్టుకొచ్చాయి

కొంచెం బండ కేసి బాదండి బట్టల్ని ఈ బట్టలు బాగా స్మూత్ కదా బండ కేసి బాదు ఉతికితే చిరిగిపోతాయేమో ఏం పర్లేదు బాదండి అమ్మో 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 ఏమిటండి ఏమిటండి ఇది మీరు బట్టలు ఉతకటం ఏమిటండి నేనే సరదా ఉతకటం లేదు ఉతకపోతే ఫుడ్ పెట్టినంత సోనాలి మన తిరుపతి గడి చేత కూడా నీళ్లు పట్టించేసింది పాపిస్తుందా రెండు వందల రూపాయల జీతం తీసుకునే పని కూడా అవును ఎంత పొగరే నీకు మా ఆయన చేత బట్టలు ఉతికిస్తావా తిన్న తిండి అరగాలి కదా అని పని చెప్పాను దాంట్లో తప్పేంటి తప్ప తప్పున్నారా పెళ్ళైన ఇరవై ఏళ్ల నుంచి ఒక్క పని చెప్పి ఎరగను ఎంతో గారాపంగా చూసుకున్నాను తిండి తిను అనడం తప్ప ఇంకో పని చెప్పి అలాంటిది మా ఆయన చేత బట్టలు ఉతికిస్తావా ఓహో మీ ఆయన సోమరి పోతులా తయారవడానికి కారణం నువ్వా చూసారా చూసారా మీ చేత పని చేయించడమే కాకుండా మిమ్మల్ని సోమరి పోతూ ఉంటుంది అమ్మో నేను ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉంటాను పదేళ్ళు పెట్టేసి వెళ్ళిపోతే మళ్ళీ బతకలే తొందర